నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు బీజేపీ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో మైబాద్ పార్లమెంటరీ బీజేపీ అభ్యర్థి సీతారాం నాయక్ పాల్గొని మాట్లాడారు. కేంద్రంలో అవినీతి రహిత సుస్థిరమైన పాలన అందిస్తున్న ప్రధాని మోదీ పనితీరును మూడవసారి మళ్లీ మోదీ ప్రధాని అవుతున్నారన్న అక్కసుతో కాంగ్రెస్ పార్టీ బీజేపీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్లు తీసేస్తారు అన్న అసత్య ప్రచారాలు చేస్తున్నారన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీలకు చెందిన సున్నితమైన అంశంపై అసత్య ప్రచారాలను చేస్తే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని తను కోరుతున్నామని, అసత్య ప్రచారాలపై జాగ్రత్తగా మాట్లాడాలని కాంగ్రెస్ పార్టీ నాయకులను సీతారాం నాయక్ హెచ్చరించారు.
మన ప్రభారి గారు ఇద్దరం పెట్టుకున్నాం. ఫోన్ చేసిన వాళ్ళు బయలుదేరుతున్నారు, వచ్చేస్తా నేను. సుపరిచితమే, అయినా మీకు వాళ్ళ పేర్లు చెప్తారు. రాష్ట్ర పార్టీ ఆదేశానుసారంగా సంవత్సరాల భారతదేశంలో బీజేపీ ప్రభుత్వంలో మైక్రోస్కోప్ పెట్టి ఎతికిన కాంగ్రెస్ పార్టీ కానీ ఇతర పార్టీలకు కానీ ఏమి ఏమి దొరకడం లేదు. అవినీతి గురించి లేదా సుస్థిరమైనటువంటి పాలన, దేశ అభివృద్ధి, దేశ భద్రతకు మోడీ గారు చేస్తున్న కృషిని చూసి ప్రజలు ఇవాళ పార్టీలకు అతీతంగా మోడీ గారికి ఓటేసి మూడోసారి ప్రధానమంత్రి చేయాలనే ఒక లక్ష్యానికి వచ్చిండ్రు. అది అన్ని వర్గాల ద్వారా కాంగ్రెస్ పార్టీకి తెలిసింది కనుక ఈ పది సంవత్సరాల్లో ఏమి చెప్పుకునేటువంటి అవకాశం లేదు, పార్టీ పైన బురద జల్లేటువంటి అవకాశం లేదు. పార్టీ చేసిన కార్యక్రమాలను పొగుడుడు తప్ప ఇంకేమీ లేదు. కనుకనే ఒక రిజర్వేషన్ అనేటువంటి అంశాన్ని ముందు పెట్టుకున్నారు. దానికి ఎక్కడన్నా పొంతన ఉందా? ఇప్పటికే ఆయనకు మూడు వందల డెబ్బై సీట్లతో ఉన్నాడు కదా, మరి రాజ్యాంగాన్ని ఇప్పుడు తీయనటువంటి వ్యక్తి రేపు నాలుగు వందల సీట్లు వచ్చినా మళ్ళా అధికారంలోకి వచ్చినా రాజ్యాంగాన్ని తీసేస్తాడనేటువంటి ఒక అవాస్తవ అర్థం లేనటువంటి ఒక దుర్మార్గపు ఆలోచనను ప్రజల ముందు పెట్టి ప్రజలను భయభ్రాంతులకు గురి చేసేటువంటి కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి రాహుల్ గాంధీ ఇదే మాట్లాడుతూ ఉన్నాడు. దాన్ని మేము తప్పుపడుతున్నాం, తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు ఎస్సీ ఎస్టీలతో చెలగాటం ఆడకండి, ఎస్సీ ఎస్టీ బీసీలతో చెలగాటం ఆడితే వాళ్ళు నిప్పు నిప్పు రవ్వలే మిమ్మల్ని కాల్చి పడేస్తారు. తమాషా చేయవద్దని మరీ మరీ హెచ్చరిస్తా ఉన్నాను. అది సు అది చాలా సున్నితమైనటువంటి విషయం. ఈ సున్నితమైనటువంటి విషయంలో ఎవరైనా చెప్పారా? మీకేమైనా ఆధారాలు ఉన్నాయా? ప్రభుత్వ పరంగా ఏదైనా కాయిదా ఉందా? లేకుండా ఎందుకు గాలిలో మాటలు గాలి మాటలు మాట్లాడి ఎందుకు మీ నోరు పారేసుకుంటున్నారు? కనుక నేను మరీ హెచ్చరిస్తా ఉన్నాను. ఇవాళ పార్టీ చాలా తీవ్రంగా తీసుకున్నది, సీరియస్గా తీసుకుంది. దీని మీదనే ప్రెస్ మీట్ పెట్టింది. ఆ ప్రెస్ మీట్లో కూడా కొన్ని సూచనలు చేశారు, అవి మీకు ఇవ్వడం జరిగింది. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఆ భారతీయ జనతా పార్టీని నిందించడానికి వాళ్ళ దగ్గర ఏమీ లేవు, ఏ ఆధారాలు లేవు, అసలు వాళ్ళ దగ్గర అంశాలే లేవు.
కనుక భారతీయ జనతా పార్టీ ప్రభుత్వానికి విమర్శించేటువంటి అస్త్రాలు వాళ్ళ దగ్గర లేవు. అటువంటి తప్పు భారతీయ జనతా పార్టీ చెయ్యలేదు. కనుక ఏదో ఎస్సీ ఎస్టీ మన వైపు తెచ్చుకుందాం, వాళ్ళలో ఒక భయాన్ని ప్రవేశపెడదామనేటువంటి ఒక దుర్మార్గమైన ఆలోచనతో రిజర్వేషన్ తీసేస్తారంటున్నారు. మిస్టర్ రేవంత్ రెడ్డి, మేమేందో మీకు తెలుసు, మీరేందో మాకు తెలుసు. ఈ తెలంగాణ రావడంలో మీ పాత్ర ఏందో మాకు తెలుసు, మా పాత్ర ఏందో మీకు తెలుసు. మా గొంతులో ప్రాణం ఉండగా రిజర్వేషన్ ఎవరు ఎవరు అంశాన్ని ఎవరు ముట్టుకోరు. ముట్టుకుంటే మళ్ళీ చెప్తున్నా, కాల్చి కాల్చి పడేస్తారు ఈ దేశంలో ప్రజలు. జాగ్రత్తగా మాట్లాడని చెప్తున్నాం. మొన్ననే బండి సంజయ్ గారు అన్నారు, చెప్పు తీసి కొట్టి గెదవండి అన్నారు. ఆ పని మా పరిస్థితి తెచ్చుకోకండి అని అడుగుతున్నా. ఎందుకు పదే పదే రిజర్వేషన్ తీసేస్తారు? ఎవరు తీసేస్తారు? ఎవరు పెట్టింది రిజర్వేషన్? ఏ పార్టీ పెట్టింది? ఏ పార్టీ రిజర్వేషన్ పెట్టింది? ఈ రాజ్యాంగ నిపుణులు, రాజ్యాంగ రచయితలు, ఈ దేశ శ్రేయస్సు కోరేటువంటి ఎవరు మీ వల్ల వచ్చిందా రాజ్యాంగం? మీరు తీసుకోవటం ఎవరి వరకు పెట్టిరు? ఆది మానవుల కొరకే రాజ్యాంగం పెట్టిరు. రాజ్యాంగంలో ఆది మానవులు ఉన్నారు, వాళ్లే ఈ దేశానికి కదా ఆంగ్లేయులను తరిమి కొట్టింది. ఎక్కడ ఉన్నావు నువ్వు? జాతి అంటే కష్టమవుతుంది. ఎక్కడ ఉన్నావు? నీ పుట్టుకేంది? మీరు ఎక్కడున్నారు? ఎవరి కొరకు వచ్చింది రాజ్యాంగం? ఎందుకు రాజ్యాంగం రాయవలసి వచ్చింది? పిచ్చి శకలు చేసి ఏం చేసినావు? పంతొమ్మిది వందల అరవై నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు రా మీరు రిజర్వేషన్ ఎందుకు పెంచలే? ఎస్సీ ఎస్టీలది ఏడున్నర పన్న ఏడున్నర పదిహేను శాతమే కొనసాగిస్తున్నారు. మీలాగా వాళ్ళకి పిల్లలు పుట్టరేమో, వాళ్ళు మనుషులు కాదా? ఆ సోయి సంబంధం లేకుండా ఎందుకు అనవసరమైనటువంటి మాటలు మాట్లాడుతున్నారు? జాగ్రత్త, మేము మనసులో ఉన్నాం. నేను మళ్ళీ చెప్తున్నా, నాలాంటి యోధులు ఎంతో మంది దేశంలో ఉన్నారు. నీలాంటి వాళ్లకు వందల మందికి పాఠాలు నేర్పినటువంటి చరిత్ర ఈ బిడ్డలకు ఉంది. ఎస్సీ ఎస్టీ బీసీలు మీలో ఎక్కడ తక్కువ కాదు. దురదృష్టం ఏంటంటే మాకు ఆ కాలం ఇంకెన్ని రోజులు ఏమన్నా శాపం ఉందో మమ్మల్ని, వాడు ఎస్సీ, వీడు ఎస్టీ, వీడు మాదిగా, వాళ్ళు లంబడోడు, వీడు డక్కులోడు, వాళ్ళు చాకలోడు అనడానికి అది ఏం ఎక్కడ మేము పాపం చేసినాం మా తల్లిదండ్రులు. కానీ ఆ కులాల పేర్ల మీద మాతో ఆడుకోవద్దని మరీ చెప్తూ, రిజర్వేషన్ ఎవరు తీసేసినా అది రాజ్యాంగ పరంగా తప్పు. రిజర్వేషన్ గురించి మాట్లాడినా అది అట్రాసిటీ కింద వస్తుంది. అందుకోసం ఎలక్షన్ కమిషన్ ఈ సందర్భంగా వాళ్ళు ప్రజలను భయభ్రాంతులను చేస్తున్నారు, ప్రజలను ప్రలోభ పెడతా ఉన్నారు. కనుక తప్పనిసరిగా వాళ్ళ మీద చట్టపరమైనటువంటి చర్య తీసుకోవాలని కోరుతూ ముగిస్తా ఉన్నాను.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.